70% దాకా రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు ఫినిషింగ్ వర్క్ వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ పెయింటింగ్ వేసే పరిస్థితి ఉంది. స్టేషన్ లోపల పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న తాజా పరిస్థితులు ఇక్కడ ఉన్న ఇప్పుడు దాదాపు ఇక్కడ పెయింటింగ్ దశలో ఉంది. కింద ఫ్లోర్కు సంబంధించిన రాళ్ళు వేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ చుట్టూ ముఖద్వారం చుట్టూ ప్రహరీ సంబంధించిన కార్యక్రమం చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం కూడా దాదాపు ప్రారంభించిన పరిస్థితి ఉంది. ఈ మొత్తం మీద రైల్వే స్టేషన్ సంబంధించి పూర్తి పనులు అయితే పూర్తయినాయి. ప్యాచ్ వర్క్ అంటే చిన్న చిన్న పనులు మాత్రం చేయాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి మనకు అర్థమవుతుంది. మొత్తం మీద మరో నెలకి ఒక నెల పాటు ఒక నెల తర్వాత అక్కడ పూర్తి స్థాయి రైల్వే స్టేషన్ యొక్క నిర్మాణం పనులు పూర్తి అయ్యే పరిస్థితి అయితే కనపడుతుంది. మనం ఒకసారి పైకి వెళ్ళిన తర్వాత పైన 3 ప్లాట్ఫామ్లకు సంబంధించిన ఏ విధంగా ఉంది, పైన ఫుట్ బ్రిడ్జ్ ప్రయాణికులకు సంబంధించిన ఫుట్ బ్రిడ్జ్ ఉంది. ఆ ఫుట్ బ్రిడ్జి నిర్మాణ పనులు మన గతంలో వచ్చినప్పుడు వేసే పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఏ విధంగా ఉంది సంబంధించిన పూర్తి అని ఒకసారి మనం పైకి వెళ్ళి పరిశీలించే ప్రయత్నం చేద్దాం.